Father's Day special songs. కన్న తండ్రి వయ్యా నీవు చక్కని పాట. కన్న తండ్రి వయ్యా నీవు, కన్న తండ్రి వయ్యా నీవు, నీ కన్న పిల్లలకు కనిపించే దైవమయ్యా నీవు. కన్న తండ్రి వయ్యా నీవు, కన్న తండ్రి వయ్యా నీవు, నీ కన్న పిల్లలకు కనిపించే దైవమయ్యా నీవు. భుజానెత్తుకొని నాన్న భువినంతా చూపిస్తే నీకన్నా ఎత్తులో నేనుండాలని అనుకుంటివా, కలలు కంటివా నాన్నా నీవు మురిసిపోతివి. నాన్న గుండెల మీద ఎత్తుకొని నీవు గర్వంగా చూస్తున్నావా, నా గమనాన్ని చూస్తున్నావా. కన్న తండ్రి వయ్యా నీవు, కన్న తండ్రి వయ్యా, నీ కన్న పిల్లలకు కనిపించే దైవమయ్యా. అమ్మకు బ్రహ్మకు వారధిగా నిలిచిన దైవానివయ్యా, నీ స్వార్థ జీవివయ్యా, నీవు నిజమైన గురువయ్య మాకు. మా తప్పటడుగులు నున్నా నాన్నా నీవు ఒప్పుగా చేసి నడిపించినావయ్యా. నీ స్వార్థ జీవివయ్యా, నీవు నిజమైన గురువయ్య మాకు, తొలి గురువయ్య నీవు మాకు. దిశను చూపించినావు, మా దశను నిర్ణయించినావు. దిశను చూపించినావు, మా దశను నిర్మించినావు. నీ కోసం అంటూ దాచకుండా నీ రక్తాన్ని చిందించినావు, మాకు మెతుకును అందించినావు, ప్రగతికి బాటను వేశావు. నీకంటూ ఏమీ దాచుకోకుండా నీ స్వార్థమైన నీ త్యాగానికి ఏమిచ్చి వెలకట్టగలనయ్యా, నీ రుణం తీర్చుకోలేని జన్మము నాదయ్యా. అమ్మకు బ్రహ్మకు మధ్యగా నిలిచితివయ్యా వారధిగా నీవు.
కన్న తండ్రి వయ్యా నీవు, కన్న తండ్రి వయ్యా నీవు, నీ కన్న పిల్లలకు కనిపించే దైవం నీవయ్యా. నీ జీవితమే చీకటిమయము చేసుకొని వెలుగుని బాటను వేసి నడిపించినావయ్యా. వెలుగు బాటనే వేసి నడిపించినావయ్యా. ముళ్ళ బాటలో నీవు నడిచి పూల తోటలో మమ్ము నడిపించావయ్యా. నిస్వార్థమైన నీ ప్రేమకు ఇలలో ఏదైనా సరి సాటి కలదా? నిస్వార్థమైన నిర్మలమైన నీ ప్రేమకు ఇలలోనా సాటి ఏదైనా కలదా? అన్ని బంధముల కన్నా గొప్ప అనుబంధము, రుణమిచ్చి తీర్చుకోలేనిది జన్మము నాది, రుణము తీర్చుకోలేని జన్మము నాది. ప్రగతి బాటలో మేము నడుచుతుంటే మురిసిపోతివి నాన్న, మురిసిపోతివి నాన్న. మా ఆనందం సంతోషం సర్వం నీకు సుఖమయమైన సంతోషముగా మురిసిపోతివయ్యా. నీ కోసం అంటూ ఏమి దాచకుండా అన్నీ పంచినావయ్యా. ఆశలన్నీ నీవు చంపుకొని మా ఆశయాలకు ప్రాణం పోసితివయ్యా. నీ ఊపిరినే మాకు శ్వాసగా అందించిన నాన్న, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? నీ త్యాగానికి వెల కట్టలేనిది, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? కన్న తండ్రివై కంటి పాపలా మమ్ము కాచినావయ్యా. కష్టంలో నష్టంలో తోడుగా నిలిచి చేయూతనందించినావయ్యా. కన్న తండ్రివై కంటి పాపలా మమ్ము కాచినావయ్యా. కష్టంలో నష్టంలో తోడుగా నిలిచి చేయూతను అందించినావయ్యా.
నీ స్వార్థమైన నీ ప్రేమకు త్యాగానికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలము? తీర్చలేనిది తీరలేనిది జన్మం నాదయ్యా. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? తీర్చలేనిది జన్మం నాదయ్యా. నాన్నా నీవెంతటి త్యాగం చేసినావు, నిస్వార్థమైన నిర్మలమైన నీ ప్రేమకు జోహారులయ్యా, జోహారులయ్యా. నిన్ను మించిన బంధం ఈ లోకంలో ఇలలో ఏదైనా కలదా? స్వచ్ఛమైన నిర్మలమైన నీ ప్రేమకు ప్రతిరూపం మేము. ప్రగతి బాటనే చూపించావు, వెలుగునే పంచి ఇచ్చినావు. కన్న తండ్రి రుణం తీర్చుకోలేనిది, ఇవెల కట్టలేనిది నీ త్యాగానికి. తీర్చుకోలేనిది జన్మము మాది, తీర్చుకోలేని జన్మము మాది.